ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కేవీపీఎస్ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా బృందం ఇక్కడికి రావటం జరిగింది. ఈ నెల 21వ తేదీన ఈ పాఠశాలలో ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడు ఉన్నటువంటి దళిత ప్రధాన ఉపాధ్యాయుడు కంబాలపల్లి రాములు గారు ఇదే పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నటువంటి బి అరుణ్ అనేటువంటి విద్యార్థిని కాలుతో తన్నాడు కాబట్టి, ఆయన అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు కాబట్టి, అయ్యప్ప స్వామి మాల ధరించినటువంటి వాళ్ళందరూ 23వ తేదీన కె రాములు అనేటువంటి దళిత ప్రధాన ఉపాధ్యాయుడి పైన దౌర్జన్యానికి పాల్పడడం జరిగింది. ఆయన చొక్కా చింపడం, బనియన్ చింపడం అనేటువంటి జరిగింది. ఈ పాఠశాలకు సంబంధించినటువంటి టీచర్సు, స్టాఫ్ అందరూ ఎంత మేరకు నివారించడానికి ప్రయత్నం చేసినా వాళ్ళు ఆగలేదు. ప్రత్యేకించి సురేష్ అనేటువంటి ఒక వ్యక్తి మిగతా వాళ్ళందరినీ కూడగట్టుకొని వచ్చి ఒకేసారి 50 మంది మూకుమ్మడిగా పాఠశాల పైన దౌర్జన్యానికి ఒడిగట్టడం అనేటువంటిది డిసెంబర్ 23వ తేదీన జరిగింది. అసలు ఏమి జరిగింది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటానికి కేవీపీఎస్ బృందం ఇక్కడికి వచ్చింది. వాస్తవ అవాస్తవాలు ఏమిటని చెప్పి ఎంక్వైరీ చేయగా 8వ తరగతి విద్యార్థుల్ని ఎంక్వైరీ చేశాము. అట్లాగే పాఠశాల ప్రధానోపాధ్యాయుడికి ఉన్నటువంటి కె రాములు గారిని కూడా ఎంక్వైరీ చేయటం అనేటువంటిది జరిగింది. మా నిజ నిర్ధారణలో వెల్లడైనటువంటి అంశాలు ఏమిటంటే, డిసెంబర్ 21వ తేదీన ఇదే పాఠశాల ఆవరణలో బయట ఇక్కడ 8వ తరగతి విద్యార్థుల్ని కూర్చోబెట్టి, నేల మీద కూర్చోబెట్టి టేబుల్స్ అంటే ఎక్కాలు, గుణింతాలు హెడ్ మాస్టర్ గారు అడుగుతున్నాడు పిల్లల్ని. ఎవరైతే చెబుతారో వాళ్ళు కూర్చుంటారు, ఎవరైతే చెప్పరో వాళ్ళు లేపి నిలబెట్టేటువంటి పనిని హెడ్ మాస్టర్ గారు చేస్తున్నారు. అందరి వంతు అయిపోయి అయ్యప్ప స్వామి మాల ధరించినటువంటి పిల్లవాడు కూడా తన పిల్లవాడుగానే, అంటే స్టూడెంట్ లాగానే టీచర్కి ఉంటుంది తప్ప వేరే ఉండదు. కాబట్టి ఈ పిల్లవాడు లేవట్లేడు కాబట్టి లేరా బాబు లే అని చెప్పేసి ఇట్లా లేపిండు. లేపినప్పుడు మోకాలు తన వీపుకు తగిలింది. కాలుతో తన్నలేదు, మోకాలుతో గుద్దాడు. కాలుతో తన్నటం అంటే పాదం, కాలి అరిపాదంతో మనిషిని తన్నటం. మోకాలు తాకడాన్ని కాలుతో తన్నాడని చెప్పేసి ఆ పిల్లవాడు మిగతా అయ్యప్ప స్వామి సన్నిధిలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాడు.
దీన్ని జనరల్గా అయ్యప్ప స్వాములు అంటే అరే అన్నా కానీ స్వామియే శరణం అయ్యప్ప అని చెప్పేసి అంటారు. స్వామి అట్లా అనొద్దు స్వామి అని చెప్పేసి అని అంటారు. అంటే పరమ భక్తితో కూడుకున్నటువంటి వ్యవహారం నడుపుతారు. 41 రోజులు భక్తి శ్రద్ధలతోటి వ్యవహరిస్తారు. అందుకని అయ్యప్ప స్వాముల్లో ఆవేశం ఎప్పుడూ ఉండదు. అయ్యప్ప స్వాములు ఆలోచిస్తారు, ప్రేమను చూపిస్తారు, దయ చూపిస్తారు, కరుణ చూపిస్తారు. కానీ ఈ అయ్యప్ప స్వామిలోకి ఒక మతోన్మాద శక్తులను జొప్పించబడ్డారు ఇక్కడ అనేది అర్థమవుతున్నది. ఎందుకు? నిజంగానే కాలుతో తన్నితే జరగాల్సిన చర్య ఏమిటి? నిజంగానే కాలుతో ఆయన తన్నితే ఆ పిల్లవాడు తల్లిదండ్రులకు చెప్తాడు. ఆ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో పిటిషన్ వేస్తారు. లేకపోతే పేరెంట్సే వచ్చి స్కూల్కి వచ్చి మా పిల్లగాన్ని కాలుతోటి ఎందుకు తన్నినామని చెప్పేసి అడుగుతారు. ఇవేమీ జరగలేదు. ఎవరే ఇదంతా చేసిందంటే విశ్వ హిందూ పరిషత్ పేరిట వాళ్ళు పిటిషన్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో. ఏమని? హిందూ ధర్మానికి అపచారం జరిగింది, అన్యాయం జరిగింది అనేటువంటి పద్ధతుల్లో చేశారు. వాస్తవంగా ఇక్కడ హిందూ ధర్మం లేదు, స్టూడెంట్ ధర్మం ఉంది, టీచర్ ధర్మం ఉంది. తన స్టూడెంట్ను తాను లేపుకున్నాడు. అరే నువ్వు ఎక్కాలి చదువురా అని చెప్పి జ్ఞానబుద్ధి నేర్పడానికి, జ్ఞానం నేర్పడానికి టీచర్ ప్రయత్నం చేసిండు. ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ అని చెప్పేసి మన హిందూ ధర్మశాస్త్రాలన్నీ చెబుతున్నాయి కదా. మరి అలాంటున్నప్పుడు ఆచార్యుడు అంటే దేవుడితో సమానం, ఆచార్యుడు అంటే దేవుడితో సమానం. దేవుడికి భక్తులు వచ్చి కాళ్ళు మొక్కుతారు, కానీ దేవుడితోటే భక్తుడికి కాళ్ళు మొక్కిచ్చేటువంటి ప్రక్రియ జరిగింది. ఇప్పుడు దేవుడు అంటే ఇక్కడ ఆచార్యుడు, ఆచార్యుడు అంటే టీచర్. టీచర్ను స్టూడెంట్ కాళ్ళు మొక్కిచ్చేటువంటి ధర్మం అనేటువంటిది హిందూ ధర్మంలో ఎక్కడుందో వాళ్ళు చెప్పట్లేరు ఇప్పటికి కూడా. టీచర్తో స్టూడెంట్ కాళ్ళు మొక్కించడమే హిందూ ధర్మం అయితే అది ఓపెన్గా హిందూ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్, విహెచ్పిఓ, బజరంగ్ దళో లేకపోతే బీజేపీ పార్టీలో ఎవరు చెప్తారో చెప్పండి. టీచర్లే విద్యార్థుల కాళ్ళు మొక్కాలి అనేటువంటిది మీరు ఏమన్నా డిసైడ్ చేస్తే అది చెప్పండి, మేము కోరే. అందుకని ఇక్కడ 8వ తరగతి విద్యార్థులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు కానీ, అందరు మిగతా స్టాఫ్ అందరిని ఎంక్వైరీ చేస్తే కాలుతో తన్నలేదు, మోకాలు వీపుకు తాకింది అనేటువంటి మాట చెప్పాడు. దీనికి ఏమిటా జరిగింది? మీరు 21వ తారీఖు నాడు జరిగితే 22వ తారీఖు నాడు మొత్తం వాట్సాప్ గ్రూపులలో మెసేజ్ పెట్టి విద్యార్థుల్ని ఎంక్వైరీ చేసినట్టుగా ఇక్కడికి వచ్చి అయ్యప్ప స్వామి మాల ధరించిన వాళ్ళు, ధరించినటువంటి సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళు కూడబలుకొని ఒకేసారి 50 నుంచి 60 మంది మూకుమ్మడిగా పాఠశాల పైన దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇది ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఇక్కడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల అంటే ఇది ఒక సెక్యులర్ విలువలకు ఒక కేంద్రంగా ఉంటుంది. ఇక్కడ మతాలు, కులాలు ఏవి పనిచేయవు. అందరూ విద్యార్థులు, వాళ్ళకి చదువు చెప్పేవాళ్ళు టీచర్లు. టీచర్ ధర్మం, విద్యార్థి ధర్మం ఉంటుంది ఇక్కడ. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళందరూ వచ్చి ఆ టీచర్ ఇక్కడ లేకపోతే కూడా ఆ టీచర్ని పిలిపిస్తారా ఏమంటారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న మిగతా స్టాఫ్ మీద ఒత్తిడి చేసి ఆ టీచర్ రాగానే డైరెక్ట్ కాలర్ బట్టి షర్ట్ చింపి, బనియన్ చింపి, కొంతమంది తలకాయ పైన గుద్ది, ప్రత్యేకించి సురేష్ అనేటువంటి కార్యకర్త. జనరల్గా అయ్యప్ప స్వాములు అయితే స్వామియే శరణం అయ్యప్ప అనుకుంటూ వచ్చేస్తారు. కానీ మీరు ఆ వీడియోలు చూస్తూ ఉంటే అర్థమవుతుంది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేటువంటి పద్ధతులలో వచ్చారు. అంటే జై శ్రీరామ్ అంటే ఒక వ్యక్తిని తన్నటానికి జై శ్రీరామ్ వాడాలని చెప్పి శ్రీరాముడు ఎక్కడైనా చెప్పిండా? జై శ్రీరామ్ అంటే పవిత్రంగా నమస్కారం పెట్టమని చెప్పి ధర్మశాస్త్రాలు చెప్తాయి. కానీ ఒక టీచర్ మీద దౌర్జన్యం చేయడానికి ఎందుకని? ఒక టీచర్ మీద దౌర్జన్యం చేయడానికి జై శ్రీరామ్ అనే పదం వాడరు కదా. అందుకే ఇవి ఒక ప్రోద్బలంతో మతోన్మాద సంస్థలు అయ్యప్ప స్వామి మధ్యలో మిడతల దండులాగా జైన్ అయ్యి వచ్చి పాఠశాల పైన దౌర్జన్యం చేశారు. పాఠశాల మీద దౌర్జన్యం చేయటం, ఒక టీచర్ విధులు నిర్వహిస్తున్నప్పుడు ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్న టీచర్ పైన దౌర్జన్యం చేయటం, అట్లాగే ఆ టీచర్ దళితుడు కాబట్టి, ఆ టీచర్ దళితుడు కాబట్టి ఇది ఉంది. ఆ టీచరే ఒక రెడ్డి అయి ఉంటే, ఆ టీచరే ఒక వెలమై ఉంటే, ఆ టీచరే బ్రాహ్మణుడై ఉంటే వీళ్ళు ఈ పని చేసేటువంటి వాళ్ళ. ఈ టీచరు దళితుడు కాబట్టి, తక్కువ కులం వాడు కాబట్టి వాడు ఏం చేసినా నడుస్తుందని చెప్పేసి వాళ్ళు వచ్చి ఈ దౌర్జన్యానికి ఒడిగట్టారు. అంటే టీచర్ పట్ల కూడా వాళ్ళకు దృష్టి ఉంది. టీచర్ అగ్రకులస్తుడైతే ఇది చేసేవాళ్ళు కాదు. టీచరు అణగారిన కులం నుంచి వచ్చాడు కాబట్టి ఈ దౌర్జన్యానికి ఒడిగట్టారు. అందుకే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము